Shruti Haasan లవ్ స్టోరీల గురించి చెప్పాల్సిన పనిలేదు. ఇప్పటికే అమ్మడి ఖాతాలో రెండు లవ్ స్టోరీలు అన్నాయి. తొలిసారి మైఖేల్ కోర్సలేతో కొన్నాళ్లపాటు డేటింగ్ చేసిన సంగతి తెలిసిందే. అతడితో పెళ్లికి కూడా సిద్ధమైంది. కానీ అంతలోనే ఆ బంధం వీగిపోయింది. దీంతో మానసికంగానూ శృతి కొంత డిస్టర్బెన్స్కి గురైంది. అటుపై కొంత గ్యాప్ తీసుకుని శంతను హజారికతో లవ్లో పడింది. ఇతడితోనూ కొన్నాళ్లపాటు మంచి బంధాన్నే కలిగి ఉంది. కానీ ఈ బంధం కూడా ఎంతో కాలం నిలవలేదు. కానీ మైఖేల్తో ఏర్పరచుకున్నంత స్ట్రాంగ్ బాండింగ్ శంతనుతో లేదు. తొలిసారి ఎదురైన అనుభవంతో ఈసారి మానసిక కృంగుబాటుకు అంతగా గురికాలేదు. Breakup నుంచి తొందరగానే బయటకొచ్చి వృత్తిపరంగా బిజీ అయింది. ఈ క్రమంలో నెటి జనుల నుంచి ఎన్నో విమర్శలు కూడా ఎదుర్కొంది. కానీ వాటిపై ఏనాడు స్పందించలేదు. తాజాగా వాటిపై తొలిసారి రియాక్ట్ అయింది. బ్యాక్కొటేషన్ నా ప్రేమ కథలు ఇతరులకు సిల్లీగా అనిపించొచ్చు. కానీ నాకు అలా కాదు. మీరు తీసుకున్నంత ఈజీగా నేను తీసుకోలేను. నాతో ఇప్పుడు ఎవరైనా క్లోజ్గా ఉంటే ఎన్నవ బోయ్ ఫ్రెండ్ అని హేళన చేస్తున్నారు. కానీ నా బాధ ఎవరికీ అర్థం కాలేదు. నేను కోరుకున్న ప్రేమ దక్కకపోవడంతోనే విఫలమవుతున్నా. ఇది నన్ను చాలా బాధిస్తుంది. నేను మనిషినే, నాకు ఎమోషన్స్ ఉంటాయి. అలాగని నా మాజీలను ఎప్పటికీ విమర్శించను. నా వరకు నేను ఎంత నిజాయితీగా ఉన్నాను అన్నదే చూస్తాను బ్యాక్కొటేషన్ అని తెలిపింది. ఈ Breakup విషయంలో శృతి మాజీలు కూడా ఎక్కడా స్పందించని సంగతి తెలిసిందే. ప్రస్తుతం Shruti Haasan సినిమాలతో బిజీగా ఉంది. అయితే మునుపటి కంటే హీరోయిన్గా అవకాశాలు తగ్గాయి. ప్రస్తుతం కూలీ, జననాయగన్, ట్రైన్ చిత్రాల్లో నటిస్తోంది. తెలుగులో మాత్రం Salaar తర్వాత మళ్లీ తెరపై కనిపించలేదు. Salaar రెండులో కొనసాగుతుంది. కానీ సినిమా ఇప్పుడే రిలీజ్ అవ్వదు. మరో రెండేళ్లు అయినా సమయం పడుతుంది. మరి ఈలోపు మరో తెలుగు సినిమా ఛాన్స్ అందుకుంటుందా అన్నది చూడాలి.